Palnadu జిల్లా నకరికల్లు మండల కేంద్రంలో నకరికల్లు ఎంపీడీవో బి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణ నుండి ర్యాలీగా వచ్చి జాతీయ రహదారి మీద ప్రజల అవగాహన కొరకు మానవహారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్వహించనున్న స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ ఈ రోజు నుండి పదిహేను రోజుల పాటు అనగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు జరుగు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నకరికల్లు మండల కేంద్రంలో అలాగే మండలంలోని ప్రతిరోజు గ్రామాల్లో పరిసరాల పరిశుభ్రత, తడి చెత్త పొడి చెత్త వేరు చేయుట, గ్రామాల్లో ఎక్కడ మురుగునీరు ఉన్నా ఆ ప్రదేశంలో చెత్త ఉన్న ప్రాంతాల్లో శుభ్రం చేయుట వంటి కార్యక్రమాలు ఈ పదిహేను రోజుల పాటు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమ ర్యాలీలో జిల్లా పరిషత్ కార్యాలయ సిబ్బంది, గ్రామ సర్పంచ్లు, కార్యదర్శులు, అంగన్వాడీ సూపర్వైజర్స్ పాల్గొన్నారు.
చెత్త నుండి సంపద చేద్దాం రండి ముందర.
సరే, బ్యానర్ కిందకే కొంచెం మళ్ళా.
నకరికల్లు మండలంలో పదిహేను రోజుల పాటు స్వచ్ఛత హై సేవ అనే కార్యక్రమాన్ని మన మండల స్థాయిలో గ్రామ పంచాయతీ సర్పంచులు, కార్యదర్శులు, మండల స్థాయి అధికారులు అందరినీ కలుపుకొని ఈరోజు స్వచ్ఛత హై సేవ కార్యక్రమాన్ని లాంచింగ్గా ప్రారంభించుకున్నాం. ఈ రోజు నుంచి పదిహేను రోజుల పాటు రోజు గ్రామంలో పరిసరాలు పరిశుభ్రంగా ఉండేటందుకు, తడి చెత్త పొడి చెత్త వేరు చేసేందుకు, అలాగే చేతులు హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలి, స్కూల్ పిల్లల నుంచి అంగన్వాడీ దాకా అవగాహన కల్పించడం, గ్రామంలో ఎక్కడైతే మురుగునీటి కాలువలు అలాగే ఇతర చెత్త ప్రదేశాలు ఉన్నాయో అవన్నీ శుభ్రం చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించి గ్రామ సభ నిర్వహించుకొని గ్రామ ప్రజలు అందరి ప్రజాప్రతినిధుల సహకారంతో శ్రమదానం నిర్వహించుకొని గ్రామాన్ని పరిశుభ్రమైన గ్రామంగా తీర్చిదిద్దేందుకు ఈ రోజు నుంచి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఇట్లు ఎంపీడీఓ నకరికల్లు బి శ్రీనివాసరెడ్డి.